పోరాడాల్సిన వాళ్ళే కొట్టుకుంటున్నారు. ప్రజా సమస్యలు, పార్టీ బలోపేతం కోసం ఫైట్ చేయాల్సింది పోయి telangana bjp నేతలు ఒకరి మీద ఒకరు తీవ్ర వ్యతిరేకతతో రగిలిపోతున్నారు. ఒకరు చేసిన పనికి మరొకరికి నచ్చటం లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. తమకు నచ్చని వారిని ఏ విధంగా అయినా సైడ్ చేసేలా పావులు కదుపుతున్నారు bjp నేతలు. ఇద్దరు కేంద్ర మంత్రులు సహా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, ఓ ఎమ్మెల్సీ, ఒక రాజ్యసభ సభ్యునితో గతంలో లేదు ఇప్పుడు బలంగా ఉన్నారు. లీడర్లు పార్టీని పరుగులు పెట్టిస్తారని భావించింది కేడర్. అయితే తామొకటి తలిస్తే కీలక నేతలు మరొకటి చేస్తున్నారని కేడర్ గుసగుసలు ఆడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్నవారే telangana bjp ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్లలో ఒకరిద్దరు తప్ప అందరూ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్నవారే. వీరంతా కలిసికట్టుగా పనిచేసినా, వ్యక్తిగతంగా పనిచేసినా ప్రజలను తమ వైపు ఆకర్షించదగ్గ నేతలే. కానీ ఏ ఇద్దరు ప్రజాప్రతినిధులు కలిసి పార్టీలో గ్రూపు తగాదాలు సమసిపోయాయన్న ప్రచారం జరుగుతుంది. అంటే నేతల మధ్య గ్యాప్ ఎంత పెరిగిపోతుందో అర్థం చేసుకోవచ్చు. ఎమ్మెల్యేలు, ఎంపీలు గ్రూపులుగా విడిపోయి ఎవరికి వారే ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని కేడర్ గుస మీద ఉన్నట్లు తెలుస్తుంది. ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలో రెండు గ్రూపులు ఉన్నాయని, ఎంపీలలో కూడా అదే పరిస్థితి ఉందని పార్టీలో చర్చ నడుస్తుంది. ఇక పార్టీ కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేయలేకపోతున్నారు. కనీసం పార్టీ సమావేశాలు పెడితే వచ్చేందుకు కూడా ప్రజాప్రతినిధులు ఇష్టపడటం లేదట. తాజాగా జేపీ నడ్డా రాష్ట్ర నేతలతో మీటింగ్ ఏర్పాటు చేస్తే కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు కావాలనే గైర్హాజరయ్యారని పార్టీలో టాక్ నడుస్తుంది. కొద్ది రోజుల క్రితం బీజేపీలో ప్రజాప్రతినిధులు సమావేశం అయ్యారు. ఆ భేటీలో రైతు రుణమాఫీపై దీక్ష చేయాలని డిసైడ్ చేశారు. అందరూ ఓకే అన్నప్పటికీ ఆ కార్యక్రమం నాలుగు సార్లు వాయిదా పడిందట. చివరకు దీక్ష చేసిన ప్రజాప్రతినిధులు అందరూ హాజరు కాలేదు. సీనియర్లు, కీలక నేతలు కూడా ఈ దీక్షకు మొహం చాటేయడంతో పార్టీలో ఏం జరుగుతుందన్న చర్చ మొదలయ్యింది.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.